చంద్రబాబు గారు కొన్నిటికి మనం డొక్కా సీతమ్మ పేరు వేటికి ఏ ఏరియాలో పెడదామని అడిగినప్పుడు అవసరం లేదు, నేను డొక్కా సీతమ్మ గారిది నా స్కూల్ చదివే డేస్లో పాఠం చదివినప్పుడు ఆవిడ వెళ్తూ ఉంటే ఎక్కడో దారిలో ఉన్నటువంటి యాత్రికులు వెళ్తూ వెళ్తూ భోజనం ఆకలేస్తుందంటే కంగారు పడబాకమ్మ, మన పిల్లలందరూ బాధపడబాకండి, ఇంకోసేపట్లో డొక్కా సీతమ్మ గారు వస్తారట, వాళ్ళ ఊరు వెళ్తామట, అక్కడికి వెళ్తే అర్ధరాత్రి అయినా ఆవిడ లేచి అన్నం పెడుతుందంట అని ఏ మాట్లాడుకుంటుంటే విని అక్కడే కూర్చునున్న ఆవిడ గబక్కన మళ్ళీ వెనక్కి వచ్చేసి వాళ్ళు వచ్చేలోపు వంట వండింది అన్నది మనం పాఠ్య పుస్తకాలు చదువుకున్నాం.
హ్మ్. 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 అక్కడ బ అన్నం పెడతారు. వంట చేసి రెడీగా పెట్టారు.
నేను ఫోర్త్ క్లాస్లోనే చదువుకున్నాను.
అవును. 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 అవును.
దాన్ని ఆయన ఆ మంత్రివర్గ సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పేరు స్కూల్కి పెట్టారు కాబట్టి, మధ్యాహ్న భోజనానికి పెట్టారు కాబట్టి స్కూళ్ళల్లో పిల్లలు అది రోజు మాట్లాడుకుంటారు కాబట్టి ఇక ప్రత్యేకించి అక్కర్లేదు, విడిగా అన్న క్యాంటీన్కి అన్నగారి పేరే పెట్టండి, తెలుగుదేశం పార్టీ ఆలోచనగా ఉంది కాబట్టి అని చెప్పారు అని ఆ రోజున ఒక తీర్మానం, అంటే దాంట్లో తీర్మానంగా చేయలేదు, ఆయన ఇలా మాట్లాడారని జనసేన రిలీజ్ చేసిన ప్రెస్ నోటు ప్ర ప్రభుత్వం తరపున సమాచార శాఖ కూడా రిలీజ్ చేసింది.
హ్మ్. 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 తీర్మానం. బాగా. ఆ! ఆయనే చేశారు. హ్మ్. హ్మ్.
అంటే ఆయన కాంప్రమైజ్ అయిపోయారు, వీళ్ళు కాంప్రమైజ్ అయినట్లేరు.
హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
లేదా ఇంకొక కోణం కూడా అయి ఉండాలి.
హ్మ్.
మిగతా చోట్లంతా పెడతా ఒక్క పిఠాపురంలో ఉన్నదానికి మాత్రం అన్న క్యాంటీన్ అని కాకుండా డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉండాలి ప్రభుత్వం ఆ భోజనాలు.
డొక్కా సీతమ్మ. హ్మ్. అంటే ముందు గోదావరి జిల్లా.